శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చికిత్సా ప్రకరణం. బ్రాహ్మణుడిట్లు పలికెను: ఓ మాలావతి, నీవు కాలుని, యముని, మృత్యుకన్యను, వ్యాధుల సమూహాన్ని చూచితివి కదా. ఇప్పటికే నీకు మిగిలిన సందేహం అడుగుము. బ్రాహ్మణుని మాటలు విని పతివ్రతైన మాలావతి తన మనసులో ఉన్న సందేహం తీర్చుకొనుటకు జగత్పతిని ఇట్లు ప్రశ్నించినది. ఓ బ్రాహ్మణ, ప్రాణుల ప్రాణాలను పోగొట్టున్నది వ్యాధి. వ్యాధి కారణం సమస్తము వేదమున ఏది నిరూపించబడినట్లు చెప్పబడిందో నివారించుటకు వీలు కానిది, అశుభమైనది అయిన ఆ వ్యాధి వ్యాపించకుండా దానికి తగిన ఉపాయం వివరంగా తెలుపగలరు. దీనవత్సలుడు గురువు అయిన మీరు నేను అడిగిన వాణ్ణి అడగని వాణ్ణి కూడా అట్లే నాకు తెలిసినను తెలియకపోయినను అన్నింటినీ వివరంగా చెప్పుడు. మాలావతి మాటలు విని విప్రరూపాన ఉన్న జనార్దనుడు వైద్య సంహితను సంహితార్థములను కూడా చెప్పుటకు ప్రారంభించెను. సర్వతత్వములు తెలిసినవాడు, సర్వకారణాలకు కారణభూతుడు, వేద వేదాంగాల కారణులకు కారణమైన వాడు ఈశ్వరుడైన కృష్ణునికి నమస్కరింతును. సర్వమంగళ మాంగళ్యములకు కారణభూతుడు సనాతనుడైన పరమేశ్వరుడు చతుర్వేదాలను సృష్టించెను. ఋక్, యజుస్, సామ, అథర్వములను వేదములను బ్రహ్మదేవుడు తెలుసుకుని వాటి అర్థాలను కూడా తెలుసుకుని ఆయుర్వేదం సృష్టించెను. బ్రహ్మదేవుడు ఆయుర్వేదము అను పంచమ వేదమును సృష్టించి భాస్కరునికి ఉపదేశించెను. భాస్కరుడు తన శిష్యులకు ఆయుర్వేదం అను ఆయుర్వేదమును తన పేర వరకు భాస్కర సంహితను ఉపదేశించెను. సూర్యుని యొక్క శిష్యులు వివిధములైన సంహితలు వ్యాప్తి చేసిరి. సూర్యుని శిష్యుల యొక్క పేర్లు వారు రచించిన వ్యాధిని సంపూర్ణంగా నాశనం చేయగల తంత్రములివి. ధన్వంతరి, దివోదాసుడు, కాశీరాజు, అశ్విని కుమారులు, నకులుడు, సహదేవుడు, అర్కి, చ్యవనుడు, జనకుడు, బుధుడు, జాబాలుడు, జాబిలి, పైలుడు, కరధుడు, అగస్త్యుడు అను పద్నాలుగురు సూర్యుని శిష్యులు. వారు వేద వేదాంగ తత్వజ్ఞులే కాక వ్యాధులను నిర్మూలనం చేయు సామర్థ్యం కూడా కలిగినటువంటి వారు. ధన్వంతరి చికిత్సా తంత్ర విజ్ఞానమను తంత్రమును, దివోదాసుడు చికిత్సా దర్పణ తంత్రమును, కాశీరాజు చికిత్సా కౌముదీ తంత్రమును, అశ్విని కుమారులు సందేహములను తొలగించే చికిత్సా సారతంత్రమును, నకులుడు వైద్యక సర్వస్వం అనే తంత్రమును, సహదేవుడు వ్యాధి సింధు విమర్దనమును, అర్కేన యముడు జ్ఞానార్జన జ్ఞానార్ణవ మహాతంత్రమును, చ్యవన మహర్షి జీవదాన తంత్రమును, యోగియగు జనక మహారాజు వైద్య సందేహ భంజనమును, చంద్రపుత్రుడైన బుధుడు సర్వసార తంత్రమును, జాబాల మహర్షి తంత్రసారకమును, జాజలి ముని వేదాంగసార తంత్రమును, పైల మహర్షి నిదాన తంత్రమును, కరధుడు సర్వధర తంత్రమును, అగస్త్య మహర్షి ద్వైత నిర్ణయ తంత్రమును రచించెను. ఆయుర్వేద శాస్త్ర విశారదులైన ధన్వంతరి మొదలగు వారు ఆయుర్వేదమనే సముద్రమును జ్ఞానమనే మందర పర్వతం చేచిలికి పైన పేర్కొన్న గ్రంథాలన్నీ నవనీతములు తీసిరి. దివ్యమైన భాస్కర సంహితను పై గ్రంథాన్ని చక్కగా చూసిన ఆయుర్వేద శాస్త్రం సమస్తమునకు కారణమని నీకు స్పష్టంగా తెలియను. వ్యాధితత్వం చక్కగా గుర్తించుట, రోగం వలన కలుగు వేదనలు నిగ్రహించు శక్తి కలిగిన వాడే వైద్యుడు. ఆయుర్వేద శాస్త్రాన్ని చక్కగా తెలిసినవాడు, చికిత్స చేయుటకు చక్కగా తెలిసినవాడు, దయా స్వభావం కలవాడు, ధర్మిష్ఠుడు వైద్యుడు అనబడును. ఆ వైద్యుడు ఆయుష్కు కర్త మాత్రం కాజాలడు. సమస్త రోగాలకు కారణం దారుణమైన జ్వరం. ఆ జ్వరం శివభక్తుడు, యోగి, వికృతాకృతి కలది, భయంకరమైనది, మూడు పాదములు, మూడు తలలు, ఆరు భుజములు, తొమ్మిది కళ్ళు కలది, రౌద్ర స్వరూపం కలది, కాలాంతక యమతుల్యమైనది. జ్వరానికి కారణం మందాగ్ని. ఆ మందాగ్నికి వాత పిత్త శ్లేష్మములు కారణములు. జ్వరములు వాతం వల్ల కలిగినవి, పిత్తం వల్ల కలిగినవి, శ్లేష్మం వల్ల కలిగినది, త్రిదోషముల వలన కలిగినది అని నాలుగు విధాలు. పాండు, కామల, కుష్టు, శోధం, ప్లీహం, శూల, జ్వరం, అతిసారం, గ్రహణి, కాస వ్రణములు, హాలీమకము, మూత్రకృచ్ఛము, రక్తదోష వికారం వలన కలిగిన గుల్మము, విషమేహము, కబ్జము, గోదము, గలగండకము, భ్రమరి, సన్నిపాతం, విషూచి, వీటి భేదములు ప్రభేదములచే అరవై నాలుగు విధములైన రోగములు కలుగుతున్నవి. ఈ వ్యాధులన్నీ మృత్యుకన్యకు పుత్రులు. జర మృత్యుకన్య పుత్రిక. ఈ జర తన సోదరులతో కలిసి భూమండలమంతా తిరుగుతున్నది. ఇవన్నీ యమ నియమాలతో ఉండువానిని, రోగ నివారణోపాయం తెలిసిన వాణ్ణి చూసి, గరుత్మంతుని చూసి సర్పాలు పరిగెత్తినట్టు పరిగెత్తిపోవును. కళ్ళను నీటితో పరిశుభ్రం చేయుట, వ్యాయామం, కాళ్ళ అడుగులను నూనెతో మర్దించుట, చెవుల్లో నూనె వేసుకొనుట, తలంటుకొనుట చేసుకొన్నచో జరావ్యాధులు దూరమగును. వసంత ఋతువులో ప్రతిదినం తిరుగుట, స్వల్పంగా వహ్నిని సేవించుట, యుక్త సమయంలో తనకంటే వయసులో చిన్నదైన స్త్రీతో సంగమించుట జరిగితే వానికి ముసలితనం రాదు. గ్రీష్మ ఋతువులో సరస్సులో ఉన్న చల్లని నీటితో స్నానం చేయుచు చందన ద్రవమును, చల్లని గాలిని సేవించిన వ్యక్తికి ముసలితనం రాదు. వర్ష ఋతువులో వేడి నీళ్ల స్నానం చేయవలెను. వర్షపు నీటిని తాగరాదు. నిర్ణీత సమయమున సమానమైన భోజనం చేయవలెను. శరత్కాలంలో ప్రతిదినం ఉదయపు కాలపు భ్రమణం చేయ మానివేయవలెను. సరస్సులో స్నానం చెయ్యాలి. మితమైన ఆహారం భుజించాలి. హేమంత ఋతువులో సరస్సులో స్నానం చేయుట మంచిది. యుక్త సమయాన వహ్నిని సేవించాలి. వేడిగా ఉన్న కొత్త బియ్యపు అన్నం తిన్నచో వారికి ముసలితనం దరిచేరదు. శిశిర ఋతువులోనూ వేడిగా ఉన్న కొత్త బియ్యపు అన్నం తినాలి. బట్టచాటుగా ఉన్న అగ్నిని సేవించాలి. ఉష్ణోదకాన స్నానం చేయవచ్చు. అందువల్ల ముసలితనం దరిచేరదు. ఆకలి అయినప్పుడు మంచి భోజనం చెయ్యాలి. దప్పిక అయినప్పుడు నీరు తాగాలి. నిత్యము తాంబూలం సేవిస్తే ముసలితనం అతనికి రాదు. జిహ్వ చాపల్యం లేక పెరుగు, నిన్న పిండిన పాలను తోడుపెట్టి తీసిన వెన్న, కొత్త నెయ్యి, బెల్లము ప్రతినిత్యం తిన్నవారికి జ జర దరి చేరదు. ఎండిన మాంసం, తనకంటే వయసులో పెద్ద స్త్రీ, ఉదయకాల సూర్యుడు, లేత పెరుగు, రాత్రిపూట పెరుగు, చెడు నడక గల స్త్రీ, రజస్వలైన స్త్రీ, భర్త పుత్రులు లేని స్త్రీ, జారుని యొక్క దూతిక, యాగం చేసిన శూద్రుని భార్య, ముట్లడుగిన స్త్రీ, వీరిని సేవించిన వారిని వ్యాధులు ముసలితనం త్వరగా దరిచేరును. పైన పేర్కొన్న పేర్కొన్న స్త్రీలు పెట్టిన అన్నం తింటే బ్రహ్మహత్యా ఫలితం లభించగలదు. ఆ అన్నం తిన్న వ్యక్తికి బ్రహ్మహత్యా పాపంతో ముసలితనం కూడా త్వరగా దరిచేరును. పాపములకు వ్యాధులకు స్నేహం కలదు. పాపము జర వ్యాధి విఘ్నములకు కారణమగుచున్నది. పాపం వల్ల వ్యాధి కలుగును, వ్యాధుల వల్ల ముసలితనం కలుగుచున్నది. ఆ పాపం వలన దైన్యం, దుఃఖం, మిక్కిలి భయంకరమైన శోకం కూడా కలుగుతున్నవి. అందువల్ల ఈ భారతదేశాన సత్పురుషుల దోషాలకు హేతువైన పాపములను భయపడి చెయ్యరు. స్వధర్మాచారం కలవాడు, దీక్ష గైకొన్నవాడు, హరిభక్తుడు, గురువులందు దేవతలందు అతిథులందు భక్తి కలవాడు, తపస్సు చేయువాడు, వ్రతంలో ఉపవాసముల యందు అనురక్తి కలవాడు, పుణ్యతీర్థములను సేవించువాడు మొదలగు వారిని చూసి రోగములు గరుత్మంతుని చూసిన సర్పాల వలె పరిగెత్తుకుని పోవును. జ్వరమునకు ఇతరములైన సమస్త రోగములకు పిత్తము, శ్లేష్మము, వాతము కారణములని ఇంతకు ముందే చెప్పి తిని. ఓ మాలావతి, ఆ వ్యాధులు ఏ విధంగా మానవులను చేర్చునవో వాటిని ఎట్లు నివారించవచ్చునో వినము. బాగా ఆకలి అగుచున్నప్పుడు అన్నం తినకుండా ఉన్నందువల్ల మణిపూరక చక్రంలో పైత్యం పుట్టుచున్నది. తాటిపండును మారేడు పండును తిని తక్షణం నీరు తాగితే ప్రాణములను పోగొట్టు పిత్తం ఏర్పడగలదు. వేడి నీటిని శిరస్సుపై పోసుకొన్నను భాద్రపద మాసాన చేదు వస్తువులు విపరీతంగా తిన్నను పైత్యం ఏర్పడను. చక్కెర కలిపిన ధనియాలు, చ చల్లని నీటితో తడపబడిన పిండి, శనగలు, పెరుగు, మజ్జిగ కాక మిగిలిన గవ్యములు, బాగా పండిన తాటి పండ్లు, మారేడు పండ్లు, చెరుకు సంబంధమైనవి, పెసరపప్పుతో చేసిన కట్టుచారు, చక్కెర కలిపిన నువ్వుల పిండి, అల్లము ఇవి పిత్తమును పోగొట్టును, బలమును పుష్టిని కలిగించును. పై విధంగా పైత్యమునకు కారణములు పిత్తనాశక వస్తువులు చెప్పబడినవి. భోజనం తర్వాత స్నానం చేసినను, దప్పిక లేక నీరు తాగినను, నువ్వుల నూనె, చిక్కని అమలకీ ద్రవం, చిక్కని నూనె, చద్ది అన్నం, నిన్నటి మజ్జిగ, పెరుగు, బాగా వండిన బాగా పండిన అరటిపండు, మేఘాంబువులు, చక్కెర నీళ్లు, కొబ్బరి నీళ్లు, గురువెందు చెట్టు పండు, బాగా పండిన సన్నదోస పండు, వర్షాకాలంలో సరస్సులో చేసిన స్నానం మొదలైనవి శ్లేష్మాన్ని కలిగించును. ఆ శ్లేష్మం వీర్యంనంతా పోగొట్టును. దాని జన్మస్థానం బ్రహ్మరంధ్రం. వహ్ని స్వేదం తిరుగుట, ఎండిన వస్తువులు తినుట, కరక్కాయ, పర్ పక్వం కాని వెలగపండు, అరటిపండు, వేసవారము అనగా మిరియాలు, ధనియాలు, అల్లం మొదలగు దినుసులతో చేయబడ్డ పొడి. ఆహారం తీసుకొనకుండుట, నీరు తాగకుండుట, నెయ్యి కలిపిన రోచనా చూర్ణము, నెయ్యి కలిపిన చక్కెర, మిరియాలు, పిప్పళ్ళు, శాంతి, జీవకం, తేనె ఇవన్నీ శ్లేష్మాన్ని వెంటనే తొలగించును. ఈ వస్తువులన్నీ బలమును పుష్టిని కలిగించినవి. ఓ గంధర్వ రాజదుహిత మాలావతి, వాతరోగానికి గల కారణాలు వినుము. భోజనం చేసిన వెంటనే నడుచుట, పరిగెత్తుట, ఛేదించుట, ఎండకు కాచుకొనుట, నిరంతరం తిరుగుట, అతిమైథునం, వృద్ధ స్త్రీ సంగమం, మనస్తాపం, మొరటు ప్రవర్తన, సరియైన వేళకు ఆహారం తీసుకొనకుండుట, పొట్లాటలు యుద్ధం చేయుట, ఇతరులను బాధపెట్టుట, మాట్లాడుట, భయం, దుఃఖం ఇవన్నీ వాతరోగానికి కారణాలు. ఈ రోగానికి జన్మస్థానం మానవుని శరీరంలోని ఆజ్ఞాచక్రం. ఇక ఈ వాతరోగానికి ఔషధాలు: పండిన అరటిపండు, కొబ్బరి నీరు, అప్పుడే చిలికి చేసిన మజ్జిగ, మంచి పిండి, గేదె పెరుగు, శర్కరతో కూడుకున్న రుచికరమైన ఆహారం, కేవలం రుచికరమైన ఆహారం, మరీ చద్దిది కాని అన్నం, సౌవీరం, చల్లని నీరు, పక్వతైలం, నువ్వుల నూనె, కొబ్బరి, ఖర్జూరం, తాటిపండు, వేడి అయిన అమలకీ ద్రవం, చిరుచెవ్వని చిరువెచ్చని నీటిలో చేయి స్నానం, మంచి చందన ద్రవం, దట్టమైన తామర రేకుల శయ్య, చక్కని విసనకర్రలు ఇవన్నీ వాతరోగం పోగొట్టుచున్నవి. ఈ వాతరోగాలు క్లేశజనితాలని, సంతాప జనితాలని, కామజనితాలని మూడు విధాలుగా ఉన్నవి. వ్యాధుల పేర్లు వాటి నివారణకై ప్రాచీనులు రచించిన వివిధ తంత్ర గ్రంథాల పేర్లు నీకు తెలిపితిని. ఓ మాలావతి, ఈ తంత్ర గ్రంథాలన్నీ వ్యాధులను సమూలంగా నాశనం చేయునవి. ఈ గ్రంథ గ్రంథములందు తెలుపబడిన రసాయనాదులు ఉపాయాలు చాలా దుర్లభం. ఓ సాధ్వి, వీటన్నింటినీ పూర్తి వివరంగా చెప్పుటకు సంవత్సర కాలం కూడా సరిపోదు. ఓ పతివ్రత, నీ భర్త ఏ రోగం వల్ల చనిపోయినో తెలుపుము. దానివలన నీ భర్త బ్రతుకు ఉపాయం నేను చెబుతాను. సౌతి మహర్షి ఇట్లు పలికెను. బ్రాహ్మణుని మాటలు విని చిత్రరథుని కూతురైన మాలావతి సంతోషంతో తన విషయం ఇట్లు చెప్పెను. బ్రహ్మదేవుని సభలో తనకు జరిగిన అవమానం వలన నా భర్త సిగ్గుపడి బ్రహ్మదేవుని శాప కారణంగా యోగశక్తిచే తన ప్రాణములు వదిలెను. ఓ బ్రాహ్మణుడా, అపూర్వము మనోహరమైన నా భర్తకు సంబంధించిన విషయంనంతా వింటివి. ఈ ప్రపంచంలో ఎవ్వరికీ కష్టం లేక మంచి జరగదు. అందువల్ల నీవు నా భర్తను వెంటనే బ్రతికించము. ఇప్పుడు మేమిద్దరం నీకు నమస్కరించి మా ఇంటికి పోయేదము. మాలావతి మాటలు విని విప్రుని వేషంలో ఉన్న నారాయణుడు దేవతలు ఉన్న బ్రహ్మదేవుని సభకు వెళ్ళెను. ఓం శాంతి శాంతి శాంతి.